విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ భయం నుంచి బయటపడిందని కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ తెలిపారు ఏపీ ప్రజల కోరిక మేరకు ప్లాంట్ను అప్పుల ఊబి నుంచి బయటకు తెచ్చేందుకు కేంద్రం ప్యాకేజీ ప్రకటించిందని చెప్పారు ప్లాంట్లు పూర్తిస్థాయిలో ఉత్పత్తి చేసి లాభాల్లో నడిపించాలనే లక్ష్యంతో కేంద్రం ప్యాకేజీ ప్రకటించిందంటున్న శ్రీనివాస్ వర్మతో మా ప్రతినిధి అరుణ్ ముఖాముఖి శ్రీనివాస్ వర్మ కేంద్ర ఉక్కు శాఖ సహాయ మంత్రి ఉన్నారు విశాఖ ఉక్కు పూర్తి స్థాయిలో పునరుద్ధరణ సంబంధించి ఆయన ఏం చెప్తారో చూద్దాం శ్రీనివాస్ వర్మ గారు కేంద్ర ప్రభుత్వం ఇంత భారీ ప్యాకేజ్ ప్రకటించింది ఇది మొదటి ప్యాకేజ్ అని కూడా కుమారస్వామి గారు ప్రకటించారు ఏంటి దీంట్లో ఉన్నటువంటి విశేషం విశాఖ ఉక్కు విషయంలో కేంద్ర ప్రభుత్వం సముచితమైనటువంటి ఆలోచన చేసింది భారీగా నష్టాల్లో ఉన్నప్పటికీ కూడా ఏదైతే అనేక సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క కోరిక ఏదైతే ఉన్నదో ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క సెంటిమెంట్ ఏదైతే ఉన్నదో వాటిని దృష్టిలో పెట్టుకుని దాదాపు పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయల ప్యాకేజీని కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది ఈవేళ ఈ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి చేయుతం ఏదైతే ఉందో మరి అక్కడ ఉన్నటువంటి యాజమాన్యం కానీ కార్మిక సోదరులు కానీ ఒక నిర్ణయాత్మకమైనటువంటి దృష్టితో పనిచేయడం ద్వారా ప్లాంటిని లాభాల బాటిలోకి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది సార్ ఇప్పుడు ప్లాంట్ కి సంబంధించినటువంటి విషయంలో అనేక రకాల ఆస్తులు ఉన్నాయి వ్యవహారాలు ఉన్నాయి వీటితో పాటు ఎక్కువ ఇరవై మూడు వేల కోట్లకు పైగా అప్పులు ఉన్నాయి సో ఈ అప్పుల నుంచి ప్లాంట్ ని ఏ విధంగా బయటకు తీసుకురాబోతున్నారు ప్యాకేజీ ఆధారంగా విశాఖ స్టీల్ ప్లాంట్కు ఉన్నటువంటి అన్ని అప్పులు కూడా తీరిపోతాయి అనేటువంటి విషయం వాస్తవం కాదు దాన్ని మేము కూడా అంగీకరిస్తాము విశాఖ స్టీల్ ప్లాంట్ కి సంబంధించి బ్యాంకర్స్కి అప్పులు ఉన్నాం ఏదైతే రా మెటీరియల్ సప్లై దారులు ఉన్నారో వారికి కొంత పేమెంట్స్ పెండింగ్ ఉన్నాయి వారికి కూడా మనం అప్పు చెల్లించాల్సి ఈ అప్పులన్నీ ఒకేసారి చెల్లించడం అనేది సాధ్యం కాదు నిర్వహణ సక్రమంగా చేయడం ద్వారా వాయిదాలు వారీగా అటు బ్యాంకర్ రుణాల నుండి బయటపడడం ఇటు ఎవరైతే సప్లైదారులకు పడ్డటువంటి బాకీల్ని వంతుల వారీగా తీర్చడం ద్వారా ప్లాంట్ని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఆలోచన కేంద్ర ప్రభుత్వం చేసింది కానీ ఇప్పుడు ప్లాంట్కి వచ్చేటువంటి ఆర్డర్స్ కూడా రోజు రోజుకి తగ్గిపోతున్నటువంటి పరిస్థితి ఉంది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అనేక రంగ సంస్థలు ప్రభుత్వ రంగ సంస్థలే ఇవాళ వైజాగ్ స్టీల్ ప్లాంట్కి ఆర్డర్స్ ఇవ్వటం లేదు అనేది ప్రధానమైనటువంటి ఆర్డర్ ఆర్డర్స్ ఇవ్వడం లేదనేది కాదండి మనం ఆ స్థాయిలో ప్రొడక్షన్ చేయలేకపోతున్నాం సప్లై కూడా చేయలేకపోతున్నాం సో ప్రొడక్షన్ లేకుండా ఎప్పుడైతే సప్లై చేయలేకపోతున్నాం ఆటోమేటిక్గా కస్టమర్ వేరే ప్రోడక్ట్కి వెళ్ళేటువంటి అవకాశం ఉంది సో విశాఖ స్టీల్ ప్లాంట్ ఒక బ్రాండ్ ఇమేజ్ ఉంది దేశంలోనే మన కడుక ప్రొడక్షన్ చక్కగా చేసినట్లయితే కస్టమర్కి సరైన సమయంలో అందించగలిగినట్లయితే తప్పనిసరిగా విశాఖ స్టీల్ ప్లాంట్ ఇంటికి మార్కెట్లో మార్కెటింగ్ విషయంలో ఏమాత్రం కూడా ఇబ్బంది లేదనేటువంటిది మా ఆలోచన మీరు ఇంతకుముందు చెప్పినట్లు దీని వెనక చాలా అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు పూర్తయిన తర్వాత నుంచి ఇప్పటి వరకు దీని వెనక చాలా వ్యవహారం నడిపించాము అనేక దఫాలుగా చర్చలు జరిపామని అని చెప్పన్నారు ఈ చర్చల్లో వచ్చినటువంటి ప్రధాన అంశాలేంటి దీన్ని ఏ విధంగా మనం ప్యాకేజీ ఇవ్వాలి ప్యాకేజీ ఇస్తే తీవ్రంగా భారీగా నష్టాలు వస్తున్నాయి ఏ స్థాయిలో ప్యాకేజీ అయితే ఇది స్ట్రీమ్ లైన్ అవుతుంది లేకపోతే దీని నిర్వహణ ఏ విధంగా చేయాలి ప్యాకేజీ ఇచ్చినంత మాత్రాన ఇది స్ట్రీమ్ లైన్ అవుతుందా చైల్లో కలపడం సాధ్యమా సాధ్యం కాదా అనేటువంటి అనేక యాంగిల్స్లో ఆలోచన చేసినప్పుడు మరి ఏదైతే నేను కానీ కుమారస్వామి గారు కానీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటైజేషన్ చేయడానికి వీలు లేదు ప్యాకేజీ ఇవ్వాలా లేకపోతే ఆల్టర్నేటివ్స్ ఆలోచించి శైలిలో కలపడానికి సైల్ నుంచి కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి అయినా కానీ వాటిని అధిగమించి శైలిలో కలిపేటువంటి ప్రయత్నం చేయాలా ఏది మంచి నిర్ణయం అవుతుంది అనేటువంటి ఆలోచన చేయడం నిర్మలా సీతారామన్ గారికి అనేక దఫాలుగా ఆవిడని కలిసి ఎక్స్ప్లెయిన్ చేయడం ఆవిడ కూడా ఆర్థిక పైనటువంటి గతంలో ప్యాకేజీ ఇచ్చినటువంటి విధానాన్ని ఆవిడ గుర్తు చేయడం మళ్ళీ ప్యాకేజీ ఇస్తే దీన్ని ఏ విధంగా సరైనటువంటి విధానంలో సద్వినియోగం చేసుకునేటువంటి అవకాశం ఉందా మరి మరి మరింత మరిన్నిసార్లు ముందు ముందు ప్యాకేజీ అడిగితే అవకాశం ఉంటే మళ్ళీ మళ్ళీ మనం ఏం చేయాలి యాంగిల్స్లో అనేక ఆలోచన చేయడం జరిగింది ఏదేమైనా చివరికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆంధ్రుల సెంటిమెంట్ను కాపాడేటువంటి విషయంలో సరైనటువంటి నిర్ణయం తీసుకున్నారు ఇప్పుడు మీరు చేపట్టినటువంటి ఈ ప్రక్రియతో సెయిల్లో మెర్జి చేసేటువంటి ప్రక్రియకి అడుగుపడినట్లు అవుతుందా లేదు ఎన్ఎండిసిలో కలుపుతారా ఏంటి మీకున్నటువంటి ప్రణాళిక ఇప్పుడు ఇంకా సెయిల్లో మెజ్ చేసేయాలి అనేటువంటి ఆలోచన ఎప్పుడు లేదు ముందు దీన్ని స్ట్రీమ్లైన్ చేయాలనేటువంటి ఆలోచనే ప్రైవేటీకరణ అనేటువంటి వ్యవహారం నుంచి పూర్తి స్థాయిలో ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్ బయటపడినట్లయినా ప్రైవేటైజేషన్కే కనుక సిద్ధంగా ఉంటే ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఈ ప్యాకేజీని ప్రకటించదు నిధులు కూడా రిలీజ్ చేయదు అనేటువంటి వాస్తవం కాబట్టి విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ భయం నుంచి బయటకు వచ్చింది అనేటువంటి విషయాన్ని మేము స్పష్టంగా చెప్తున్నాం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అనేటువంటి వ్యవహారం నుంచి పూర్తి స్థాయిలో బయటకు వచ్చింది ఇకపై ప్రైవేటీకరణ అనేది సాధ్యం కాదు సెయిల్లో లో కలపాలా లేదా అనేటువంటి విషయాలపైన తదుపరి నిర్ణయాలు తీసుకుంటారు అదే సందర్భంలో ప్లాంట్ను పూర్తి స్థాయిలో ఉత్పత్తిలోకి ముందుకు తీసుకొచ్చి ప్లాంట్ని లాభాల్లో నడిపించడమే ప్రధాన కర్తవ్యంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్యాకేజీ ఇవ్వడానికి ప్రధాన కారణం దాంతో పాటుగా ఆంధ్రప్రదేశ్ ప్రజల సెంటిమెంట్ను కాపాడటం కూడా ఒక లక్ష్యంగా ఉన్నట్లుగా శ్రీనివాస్ వర్మ గారు చెప్తా ఉన్నారు కెమెరామెన్ సుర్జిత్ సింగ్తో అరుణ్ కుమార్ ఏటీవీ న్యూస్ న్యూఢిల్లీ